హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Rajitha Reddy Official. ఈరోజు నా లంచ్ వచ్చేసి Egg అనమాట. నన్ను కొంతమంది కామెంట్స్ చేశారు, అక్క ఒకసారి కర్రీ అయితే షేర్ చేయరా అని చెప్పేసి. దానికోసం అయితే కర్రీ అయితే షేర్ చేస్తున్నా. చూసేయండి, నా స్టైల్లో ఈజీగా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఎలానో ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే పాప చూసారా, నేను తినగానే వచ్చేసి మమ్మీ నాకు నాకు అంటుంది, తనకు పెట్టేశాను అనమాట. చాలా సింపుల్ అండి ప్రాసెస్ అయితే. నేను ఎక్కువ మసాలాలు వాడకుండా ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఫస్ట్ చూసారు కదా, కొంచెం ఒక 3 పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒక 3, టమాటో 2 అండ్ కరివేపాకు. మనకు సరిపడంత ఆయిల్ అయితే పోసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత నేను పచ్చిమిర్చి, జీలకర్ర, ఆనియన్స్ వేసిన తర్వాత వెంబడే సాల్ట్ వేసేస్తాను. ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి చాలా బాగా వేగిపోతాయి అనమాట. అలా నేను వేసుకుంటాను అనమాట. ముక్కలకి బాగా పడుతుంది ఆనియన్స్కి అండ్ తొందరగా వేగిపోతాయి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసుకొని అది కూడా ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా టమాటో వేసుకొని, టమాటో వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అనేది సపరేట్గా పైకి వచ్చేస్తుంది మనకి. అప్పుడైతే ఒక 75% కుక్ అయిందని అర్థము. టమాటో కూడా కుక్ అయిన తర్వాత మనకి మీరు సాల్ట్ స్పైసీకి తగ్గట్టు, స్పైసీ తినేవాళ్ళు ఎక్కువ ఒక 3 టేబుల్ స్పూన్స్, కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. మేమైతే కారం తక్కువే తింటాము, అందుకనే పాప తినాలి కాబట్టి కొంచెం కారం తక్కువ వేస్తాను అనమాట. టేస్ట్కి తగ్గట్టు కారము అండ్ సాల్ట్ ఇవన్నీ వేసుకోవాలి. లాస్ట్లో నేను కొంచెం గరం మసాలా వేసాను అనమాట. కొంచెం కొంచెం గరం మసాలా వేసేసి కారం వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి, మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఈ వాటర్ పోసుకుంటే ఏం కాదా అంటే ఏమీ కాదు. వాటర్ పోసుకొని చూసారా, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని పోసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టించుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోతుంది అప్పటి వరకు. ఉడికిన తర్వాత ఏం లేదు, గుడ్లను అయితే కొట్టి పోసుకోవాలన్నమాట. ఇంకా ఎగ్స్ నేనైతే 6 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా చూసారు కదా, ఫైనల్గా అయిపోయింది, ఉడికింది. గరం మసాలా అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూసారు కదా, ఫైనల్లీ గరం మసాలా అయితే వేసేసుకున్నాను. మీరు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ తీసుకోండి. నేనైతే 6 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఇలా కొట్టి పోసిన తర్వాత వాటిని కదపకూడదు, కదిపితే కూర అంతా ఖరాబ్ అయిపోతుంది. అలానే ఉంచితే మనకు షేప్ అవుట్ కాకుండా ఉంటుంది అనమాట. 5 మినిట్స్ తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలన్నమాట. నేనైతే 6 ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. ఇలా తీసుకొని తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసిన తర్వాత బాగా ఉడికిపోతుంది. ఎగ్స్ కొట్టి పోసుకున్న తర్వాత మెయిన్ ఏంటంటే దానిపైన కారము, ఉప్పు రెండు కలపాలి. అప్పుడే ఎగ్స్కి బాగా పడుతుంది అనమాట. చూసారా, స్పైసీ కోసం ఎక్కువ స్పైస్ తినేవాళ్ళు ఎక్కువ కారం చేసుకోవచ్చు, లేదు నార్మల్గా తినేవాళ్ళు కొంచెం అలా లైట్గా చల్లుకోండి. 5 మినిట్స్ తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత చూద్దామా. చూసారా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా టర్న్ చేసుకోవడమే. టర్న్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా స్టవ్ వదిలేసి ఇంకా ఫైనల్లీ సర్వ్ చేసుకొని తినడమే. చాలా బాగుంటుంది. ఇక్కడైతే కొత్తిమీర స్కిప్ అయిపోయింది అనమాట, నేను స్కిప్ చేశాను. ఫైనల్లీ ఏముంది, కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని, కొత్తిమీర చేసేసుకొని గార్నిష్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకొని తినడమే. ఫైనల్లీ అయిపోయింది. చూసారా, Egg అయితే కరెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలకి అయితే పెడితే చాలా బాగా తింటారనమాట. సూపర్గా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, ఎందుకు తినరో నేను చూస్తాను. మా పాప చూడండి. ఫైనల్లీ నచ్చిందని అనుకుంటున్నాను వీడియోను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.